అందరికీ నమస్తే అండి. తులసిబాబు గారు గుర్తున్నారా? తులసిబాబు అనే పేరు మేబీ గుర్తుండకపోవచ్చు, కానీ రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన తులసిబాబు గారు గుర్తున్నారా? ఈ కేసులో ఒంగోలు పోలీసులు అరెస్ట్ చేసిన తులసిబాబు గారు గుర్తున్నారా? గుడివాడ నియోజకవర్గంలో వెనిగండ్ల రాము గారి ప్రధాన అనుచరుడిగా, తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడిగా, షాడో ఎమ్మెల్యేగా ఉన్న తులసిబాబు గారు గుర్తున్నారా? గుర్తుండే ఉంటారు అందరికీ. ఆ నియోజకవర్గంలో వాళ్ళకి కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కానీ వైసీపీ వాళ్ళకి కానీ అందరికీ గుర్తుండే ఉంటారు. సో ఈరోజు ఆయన పుట్టినరోజు. ఈ పుట్టినరోజు గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు గ్రాండ్గా జరుపుకుంటున్నారు. ఎంత గ్రాండ్గా అంటే ఒకసారి మీరు చూడండి ఫ్లెక్సీలు. బాస్ అంటే తులసి టీం పిన్నమనేని బాబ్జీ యూత్ అని, అలాగే అంటే ఆ తులసిబాబు గారి యూత్, తులసిబాబు గారి అనుచరులు, అభిమానులు భారీగా ఫ్లెక్సీలు కట్టారు. గుడివాడ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ భారీగా ఫ్లెక్సీలు కట్టారు. మీరు ఆ ఫ్లెక్సీలు కూడా చూడొచ్చు, ఎక్కడికక్కడ ఉన్నాయి ఇవి. సో అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటంటే, తులసిబాబు గారు రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు. ఆ కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. అప్పుడు ఎమ్మెల్యే గారి మీద, అంటే గుడివాడ ఎమ్మెల్యే గారు ఏమైనా ఆయన్ని వెనకేసుకొస్తున్నారేమోనని చెప్పి కొన్ని ఆరోపణలు వస్తే ఎమ్మెల్యే గారు ఖండించారు, లేదు లేదు ఆయనకి మాకు సంబంధం లేదని. ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా తులసిబాబుకి టీడీపీకి సంబంధం లేదు అని చెప్పి అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాము అని చెప్పి కూడా అప్పట్లో చెప్పారు. కానీ ప్యూర్లీ అక్కడ టీడీపీ యాక్టివిటీస్లో ఆయనే ఉన్నారు, టీడీపీ కార్యకర్తలే ఆయన కార్యకర్తలు, టీడీపీ అభిమానులే ఆయన అభిమానులు, ఎమ్మెల్యే గారి అనుచరులే ఆయన అనుచరులు, ఎమ్మెల్యే గారి అభిమానులే ఆయన అభిమానులు. నిజానికి తులసిబాబు గారు సొంత నియోజకవర్గం ఏమీ ఇది కాదు, గుడివాడ కాదు. ఆయన సొంత నియోజకవర్గం అద్దంకి. అద్దంకి నియోజకవర్గంలో జేపంగులూరు మండలం, జేపంగులూరు మండలంలో రామకూరు అనే విలేజ్. కానీ ఆయన పొలిటికల్గా హవా నడిపిస్తుందంతా గుడివాడలో. దానికి కారణం ఏంటంటే తులసిబాబు గారు చదివిన కాలేజు అండ్ గుడివాడ ఎమ్మెల్యే రాము గారు చదివిన కాలేజు ఒకటవడం, ప్లస్ వాళ్ళిద్దరికి మొదటి నుంచి సంబంధాలు ఉండడం, వీళ్ళిద్దరి మధ్య సునీల్ కుమార్ గారు, పివి సునీల్ కుమార్ గారు ఉండడం, ఇవన్నీ జరిగాయి. సరే, వీళ్ళ సంబంధాలు రాజకీయం ఇదంతా మనం పక్కన పెడితే రఘురామకృష్ణరాజు గారికి వెన్నుపోటు అని నేను ఒక లైన్ పెట్టాను కదా హెడ్డింగు. ఎందుకు పెట్టానంటే నిజానికి ఈ కేసులో రఘురామకృష్ణరాజు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిఐడి వాళ్ళు అరెస్ట్ చేసి ఆ రోజు రాత్రి చిత్రహింసలకు గురి చేశారనే కేసు కంక్లూజన్ లేదు. ఆయన ఒక డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉంటూ, పార్టీలో కీలకమైన పొజిషన్లో ఉంటూ, ప్రభుత్వంలో కీలకమైన హోదాలో ఉంటూ ఆయనకు న్యాయం జరగట్లా, ఆయన కేసుకి ముగింపు పలకట్లా.
తులసిబాబు గారిని అరెస్ట్ చేశారు, రిమాండ్ ఖైదీగా కొన్నాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. మరి ఈ కేసులో సునీల్ కుమార్ గారి పాత్ర ఏంటి? సునీల్ కుమార్ గారిని ఎందుకు విచారణకు పిలిపించలేదు? ఎందుకు అసలు ఈ కేసు దర్యాప్తు మధ్యలో ఆపేశారు? ఈ కేసు దర్యాప్తు మధ్యలో ఆపడం వెనక కొన్ని రాజకీయ శక్తులు పనిచేశాయి, పోలీసుల మీద కొన్ని రాజకీయ శక్తులు ఒత్తిడి చేశాయి అంటారు. అంటే ఇక్కడ ఏ వ్యక్తికైనా, ఒక మారుమూల ఒక సామాన్య వ్యక్తికైనా సరే తనను కొట్టిన వాడికి ఖచ్చితంగా తిరిగి కొట్టాలనే కోపం ఉంటుంది, అది ఎవరికైనా ఉంటుంది. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తి సామాన్యుడికైనా ఉంటుంది. తనను కొట్టాడు అంటే ఎంతో అవమానంగా ఫీల్ అవుతాడు, ఎంతో ఇన్సల్ట్గా ఫీల్ అవుతాడు. అది ఈగో తీసుకోవచ్చు, మనసు అది శరీరానికే తగలొచ్చు, కానీ మనసుకు తగులుతుంది గట్టిగా. అటువంటిది ఒక పొజిషన్లో ఉన్న వ్యక్తి, సమాజంలో వ్యాపార పరంగా, రాజకీయ పరంగా అన్ని రకాలుగా కూడా హై ప్రొఫైల్లో ఉన్న వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. ఆయన్ను అరెస్ట్ చేసి, పోనీ పోలీసులు కొడితే ఓకే, అరెస్ట్ చేశారు పోలీసులు కొట్టారని, కానీ ఒక ప్రైవేటు వ్యక్తి కొట్టారు అంటే ఎలా ఉంటుంది? సో అది ఇక్కడ ఇబ్బందికరంగా మారింది. అందుకని రఘురామకృష్ణరాజు గారు కూడా ఆ కేసును ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. తనకు న్యాయం జరుగుద్ది అని నమ్మారు. తనకు న్యాయం జరిగినట్టే జరిగి సైడ్ ట్రాక్ పట్టింది, అనూహ్యంగా ఆగిపోయింది. చాలా కేసులు మన రాష్ట్రంలో ఇలాగే జరుగుతున్నాయి. వివేకానంద రెడ్డి గారి కేసు కంక్లూజన్ లేదు. చాలా కేసులు, డాక్టర్ సుధాకర్ గారి కేసు కంక్లూజన్ లేదు. ఏమైందో, ఆయన ఎలా చనిపోయాడో తెలియదు, ఆయన ఉద్యోగం ఎందుకు పోయిందో తెలియదు, నిజంగా ఆ రోజు ఆయన మందు తాగాడా లేదా పిచ్చో తెలియదు, అలాగే అంతర్వేదంలో రథం ఎందుకు దగ్ధమైందో తెలియదు. 2020, 21 ఆ టైంలో వరుస పెట్టి ఆలయాలు 200కు పైగా ఆలయాల మీద దాడులు జరిగి విగ్రహాలు ధ్వంసమయ్యాయి, ఎందుకో తెలియదు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారిని కొట్టిన కేసు ఎందుకు ఎవరో తెలియదు, ఎందుకు చేశారో తెలియదు, ఎవరు ప్రోద్బలంతో చేశారో తెలియదు, అసలు దోషులు ఎవరో తెలియదు. అప్పుడు సిఐడి చీఫ్గా ఉన్న వ్యక్తిని ఇంకా పోలీసులు విచారణకు కూడా పిలిపించలేదు. చూసారా, ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్కులే. మరి అందుకే మరి రఘురామకృష్ణరాజు గారికి వెన్నుపోటే. అది తెలుగుదేశం పార్టీ పెద్దలు సమాధానం చెప్పాలి, తెలుగుదేశం పార్టీ పెద్దలు ఆలోచించుకోవాలి. సో ఈ కేసు గుర్తొచ్చిన ప్రతిసారి సామాన్య కార్యకర్త కూడా ఫీల్ అవుతాడు, అరే డిప్యూటీ స్పీకర్ గారి పరిస్థితి అలా ఉంటే మా పరిస్థితి ఏంటి, వైసీపీ మీద అంతగా పోరాడి ఫైట్ చేశాడు ఆయన, ఆయనకే న్యాయం జరగకపోతే మాకేం న్యాయం జరుగుద్ది అని సగటు కార్యకర్త కూడా అదనుకుంటా. అంటే ఇది రఘురామకృష్ణరాజు గారి కేసు టీడీపీ క్యాడర్ కూడా ఎమోషనల్గా అండ్ పర్సనల్గా ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఆ కేసులో జరిగే ప్రతి అప్డేట్ని కూడా టీడీపీ క్యాడర్ ఫాలో అయ్యారు, ఫాలో అవుతున్నారు. సో ఇక్కడ న్యాయం జరగకపోతే క్యాడర్ కూడా న్యాయం జరగనట్టే, అది పార్టీకి కూడా ఇబ్బంది ఒక రకంగా. Thank you.